Hello everyone, welcome to my channel Capture Latest Trends. So let's get into the topic. మనకి July 3 నుంచి Airtel, Jio and Vodafone వాటి రీఛార్జ్ ప్లాన్స్ని ఇంక్రీజ్ చేస్తున్నాయి. సో ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి కంపేర్ చేసుకుంటే 15 to 25% variation అయితే ఉంది. నేను మీకు డిస్ప్లేలో చూపిస్తున్నా ఏ ప్లాన్స్ ఎంత వేరీ అవుతున్నాయి అని చెప్పి. మోస్ట్ ఆఫ్ the కంపెనీస్లో monthly plans 30 to 40 rupees variation ఉంటే, 3 మంత్స్ ప్లాన్స్కి వచ్చేసరికి 90 to 100 rupees variation అయితే ఉంది. సో ఎవరైతే రీఛార్జ్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ July 3 లోపు రీఛార్జ్ చేసుకుంటే మీకు ఎగ్జిస్టింగ్ ప్లానే అప్లికబుల్ అయ్యిద్ది. So hurry up guys and do the recharges. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.